ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దగ్గర సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి, వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థన ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభునందు ప్రియాత్మీయులైనటువంటి దేవుని బిడ్డలందరికీ నిండార వందనాలు. దేవునికి బిడ్డలారా, ఈ దినాన్ని ఈ విధంగా ఈ సంధ్యాకాల సమయంలో ముఖాముఖిగా మీరు నేను కలిసి మహాదేవుడైన మన రక్షకుడైన యేసుక్రీస్తు స్వామిని ధ్యానించడానికి, స్తుతించడానికి, ఆయన నామాన్ని హెచ్చించడానికి, ఆయన కొనియాడడానికి, కీర్తించడానికి ఎంత గొప్ప ధన్యత ఇచ్చేయండి. మనకంటే జ్ఞానవంతులు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు ఎంతోమంది ఈ భూగర్భంలో కలిసిపోయారు. కానీ నిన్ను నన్ను మనందరినీ కూడా ఈ విధంగా ఆయన స్తుతించే భాగ్యం ఇచ్చాడంటే ఎంత గొప్ప ధన్యత, ఎంత బాగా మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమమయుడండి, ఆయన కరుణామయుడండి, ఆయన దయాసారుడు. దుర్మార్గులైనటువంటి వ్యక్తులు, వ్యతిరేకమైనటువంటి వ్యక్తులే బ్రతికించి సజీవులుగా ఉంచేటప్పుడు ఆయన అమితంగా ప్రేమిస్తున్న వ్యక్తిని ఇంకా ఎంత బాగా ప్రేమిస్తాడు, ఎంత బాగా హెచ్చిస్తాడు, ఎంత బాగా ఆశీర్వదిస్తాడండి. ఆయన ప్రేమించే వ్యక్తులంటే ఆయనకి ఎంతో ఇష్టం. ఈరోజు కొద్దిసేపు పరిశుద్ధాత్మదేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాటలు కొద్దిసేపు ధ్యానించుదాం. పరిశుద్ధ వేద గ్రంథంలో నుండి కొద్దిసేపు వాక్యాన్ని ధ్యానించుకుందాం, చూద్దాం. నా టైటిల్ ఏంటంటే ఈరోజు ఆయన ఒక్కడే చేయగల కార్యములు. కొన్ని కార్యాలు కొంతమంది చేస్తారండి. కలెక్టర్ గారు ఉన్నారు, కలెక్టర్ గారి పని నేను చేయలేను, ఎందుకంటే ఆయన అంత చదువు చదువుకున్నాడు కాబట్టి కలెక్టర్ అయ్యాడు, ఆయన చేసే పని నేను చేస్తాడు. ఎంఆర్ఓ చేసే పని ఎంఆర్ఓ చేస్తాడు, సీఎం చేసే పని సీఎం చేస్తాడు. ఎవరు చేసే పని ఆ బైబిల్ కూడా గొప్ప మాట ఉందండి. సామెతల గ్రంథంలో ఎంత గొప్ప మాట ఉందంటే, ఆయా పనుల నిమిత్తం ఆ వ్యక్తుల్ని సృష్టించాడట. అవును నిజమే, మనం కూడా కొన్ని వస్తువులు సృష్టించుకుంటాం, అవి కొన్ని వాటికే ఉపయోగపడతాయి. ఈటర్ ఉంది, కరెంటు హీటరు, అది నీళ్ళు మరబెడుతుంది, దాని వరకే. దాని మీద వంట వండుకుందంటే అలా కుదరదు. పొయ్యి ఉంది, గ్యాస్ పొయ్యి, అది వంట వండుకుంది. కొన్ని కొన్ని వస్తువులు కొన్ని వాటికే. అలాగే మనుషులు కూడా కొన్ని పనులు కొన్ని చేస్తారు. ఓ గ్రామంలో స్లేపర్ ఉన్నా అంటే అది క్లీన్ చేయడానికి ఉన్నాడు. ఒక గ్రామంలో ప్రెసిడెంట్ ఉన్నంటే వారు పరిపాలించడానికి ఉన్నాడు. ఒక గ్రామంలో ఆఫీసర్ ఉన్నంటే ఆఫీస్ పనులు. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్ని పనులు కొందరే చేయగలరు, కానీ దేవుడు మాత్రం అన్ని చేయగల సమర్థుడైన దేవుడు మన దేవుడు. ఎలా చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు, ఎలా దీవిస్తాడు, అది కొద్దిసేపు ధ్యానించుకుందాం. చూడండి, పరిశుద్ధ వేద గ్రంథంలో కీర్తనాకారుడు 136 కీర్తన 4 వచనంలో చాలా చక్కనట్టు మాట ఉందండి, చదువుదాం. ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయవాడు, ఆయన కృప నిరంతరముండును, తన జ్ఞానం చేత ఆయన ఆకాశం కలజేసెను, ఆయన కృప నిరంతరముండును, ఆయన భూమిని నేల మీద పరిచినవాడు, ఆయన కృప నిరంతరముండును, ఆయన గొప్ప జ్యోతులు నిర్మించినవాడు, ఆయన కృప నిరంతరముండును, పగటి నేలటకు ఆయన సూర్యుని చేసెను, ఆయన కృప నిరంతరముండును, రాత్రి నేలటకు ఆయన చంద్రుని చేసెను, ఆయన కృప నిరంతరం. దేవునికి బిడ్డలారా చూడండి, కొన్ని వస్తువులు కొన్ని ఆయన చేస్తాడన్న మాటకి ఈరోజు మన సబ్జెక్ట్ అది. కొన్ని ఆకాశం కింద చూడండి, ఆయన అంటాడు, ఆయన ఒక్కడే మహత్కార్యం చేయగలవాడు. ఆయన అవును, మహత్కార్యం చేయగల దేవుడు ఆయన ఒక్కడే. ఇటు ఐగుప్తు రాజు తరుముతూ వస్తున్నాడు. ఐగుప్తు ప్రజల్ని తోడుకొని వాళ్ళందరినీ వెంటబెట్టుకుని మోషే వస్తున్నాడు. ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకతల శత్రు సైన్యం చంపడానికి ఐగుప్తు రాజు యొక్క సైన్యం ఉంది. వాళ్ళు చంపడానికి ముందుకు వచ్చారు. వాళ్ళు వెనకాతలు వచ్చి చంపడానికి వస్తున్నారు. ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది. ఈ ప్రజలందరూ కూడా, అయ్యా ఐగుప్తు దేశంలోనే చచ్చిపోదాం, ఎందుకయ్యా ఇక్కడ తీసుకొచ్చావు మోషే మీద చొనుక్కుంటున్నారు. అప్పుడు మోషే ఎంత గొప్ప మాట అంటాడంటే, మీరు మౌనంగా మాత్రమే ఉండండి, దేవుడు ఏం చేయాలో ఆయన కార్యం ఏం చేస్తాడు. దేవునికి బిడ్డలారా, మన ఇంట్లో కూడా, మన ఇంట్లోనూ మన ఒంట్లో కూడా కొన్ని కార్యక్రమాలు మనం చేయలేని కార్యక్రమాలు ఉంటాయి. మనలో ఉన్న మన ఆస్తులు, అంతస్తులు, మనకున్న డబ్బు, ధనము, మనకున్నవన్నీ కూడా మన భార్య కానీ పిల్ల కానీ పంచుకుంటారు. కానీ జబ్బులు ఎవరు పంచుకోలేరు. ఈ జబ్బును పంచుకొని నా జబ్బును తొలగించి నాకు ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే అది దేవుడు ఒక్కడే చేయగలడు. ఈ లోకపు డాక్టర్లు ఒక్కొక్క పార్టీకి ఒక్కో డాక్టర్, పంటికో డాక్టర్, కన్నుకో డాక్టర్, ముక్కో డాక్టర్, రకరకాలుగా ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క పార్టీకి సంవత్సరాల తరబడి చదువుతూ వారు చదువుకొని వచ్చి కూడా కొన్ని ఆపరేషన్లు చేసేటట్టు కత్తులుంచడమో లేకపోతే ప్రాణాలు తీసడమో చేస్తుంటారు. కానీ సృష్టించిన సృష్టికర్త మాత్రం ఈ డాక్టర్ గారు ఎంతటి భయంకరమైన పరిస్థితి ఉన్నా నీ స్థితిగతులు మార్చగల సమర్థుడైన దేవుడు నా దేవుడు. కాబట్టి ఈ సంధ్యాకాల సమయం చెప్తున్న మాట ఏంటంటే, నీవు నీ దేవుణ్ణి అత్తుకునేటప్పుడు ఏదైనా కార్యాలు చూడాలనుకుంటే ఆశ్చర్యకార్యాలు, ఇది మన వల్ల సాధ్యం కాని కార్యాలు ఏదైనా చూడాలంటే అది ప్రభు అనేసుక్రీస్తు దగ్గరే చూడగలుగుతాం. అప్పుడప్పుడు నేను ఆలోచిస్తానండి, బైబిల్ చదువుకుంటూ ఆకాశానికి నెట్టాడేసింది ఏది? మనం కట్టించుకున్న ఈ బిల్డింగ్ ఉందే, ఈ బిల్డింగ్ ఒకరోజు ఆ సంవత్సరాల తరబడి అయితే కొన్ని సంవత్సరాలకి బిల్డింగ్ కూలిపోద్ది. కానీ కొన్ని వేల సంవత్సరాలు అయింది ఈ ఆకాశం కృంగిపోవడం కానీ, ఈ సముద్రానికి గట్టు కానీ, కొన్ని కొన్ని ఈ గాలి మనం పెట్టుకున్న ఫ్రిడ్జ్ కానీ, లేదంటే ఫ్యాన్లు కానీ, ఏసీ కానీ అవి ఆగిపోవచ్చు. కానీ దేవుడు పెట్టిన గాలి, ఆ సుఖమైనటువంటి చల్లని వాతావరణం, చల్లని గాలి దేవుడు ఏ క్షణము సెకండ్ కూడా ఆపడం తెలియదు. ఈ ఆశ్చర్యకార్యాలు దేవుడు ఒక్కడే చేయగలడు. కొన్ని కొన్ని పనులు దేవుడు మాత్రమే చేయగలడు, మనుషులు సాధ్యం కాదు. ఈరోజు వివాహమై 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఇలా పెళ్ళయ్యి వివాహమై సంవత్సరాలు గడుస్తున్న పిల్లలు లేక వేదన చెందుతూ అత్తమామలు, ఇరుగు పొరుగు వాళ్ళు, ఆడపడుసులు రకరకాల వేధిస్తుంటే ఆ వేదన తట్టుకోలేక నాకు ఫోన్లు చేసి ఏడుస్తున్న పిల్లలు ఎంతోమంది ఈ టీవీ ప్రేక్షకులుగా మీకు చెప్తున్నాను, ఎంతోమంది నాకు ఫోన్లు చేస్తుంటారు. వాళ్ళ కోసం ఉపవాసాలు ఉండి ప్రార్థన చేసినప్పుడు, ఆమె గర్భం తీర్చినప్పుడు, ఆమె ఆ కుటుంబం, ఆ తల్లిదండ్రులు ఆనందభరితులైపోతుంటే నాకెంత నా దేవుడు ఎంత గొప్ప కార్యం, ఏదైనా గొప్ప కార్యాలు చేయగలిగితే అది నీవే తండ్రి అని ఆ మహాదేవుడి మీద అనేకమైన పాటలు రాసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రపంచంలో అన్ని భాషల్లో, ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో లిపులేని భాషలు కూడా అన్ని భాషల్లో కూడా పాటలు పాడుతున్నారంటే సృష్టికర్త అయిన దేవుడైన ప్రభు అనేసుక్రీస్తు మాద ఆయన మీద మాత్రమే ఇన్ని పాటలు ఉన్నాయి. మా కోయి ప్రాంతంలో లిపిలేని భాష అది. వర్ర వర్ర నా సిన్ని ఎవ్వ వర్ర, ఎంత చక్కనట్టు చదువు మందే చెల్లేతాం, ఎంత చక్కనట్టు మాట. సూర్యుడిలాగా మెరిచి ఎంత గొప్ప గొప్ప మాట. సూర్యుడిలాగా మెరిసినందుకు యేసయ్య వాసిరి మిందే, నిన్ను నన్ను సూర్యుడిలాగా మెరిసినందుకు యేసయ్య వాసిరి మిందే పరలోకం నుండి భూమి మీదకి వచ్చాడు. వాసిరి మిందే సూర్యులాగా మెరిసినందుకు యేసయ్య వాసిరి మందే, ఇలా వరాటే ఏసే మాట కింజాటే, ఇలా వరాటే ఏసే మాట కింజాటే, అరెలా రెలా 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 రే రెలా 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 రే రెలా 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 రే రే రాయో రేలా రేల రెలాయో రే రేలాయో రేలా రేల రెలాయో.
చదువు మందానే చెల్లె తమ్ముల్లో, చదువు మందానే చెల్లె తమ్ముల్లో, ఇలా వరాటే ఏసే మాట కింజాటే. చదువుకున్న పిల్లలారా రండి, ఏసే మాట వినండి. నిన్ను సూర్యుడిలాగా మెరిసేనందుకు ఏసయ్య వాసిరి మిందు పరలోకం నుండి లోకానికి వచ్చి నీకోసం నా కోసం వచ్చి మన పాపిష్టి జీవితంలో మన బ్రతుకుల్ని సూర్యుడిలాగా మెరిసేటట్టు చేయగల సమర్థుడైన దేవుడు మన దేవుడని భాషలో, కోయి భాషలో పాడిన పాట ఇది. కాబట్టి ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దేవునికి బిడ్డలారా, ఏదైనా గొప్ప కార్యాలు నీ ఇంట్లో నువ్వు ఒంట్లో చేయాలంటే, నీ కుటుంబంలో చేయాలంటే, నీ బ్రతుకులో చేయాలంటే, ఆయన అద్భుతాలు చేయాలంటే యేసు ప్రభు ఒక్కడు తప్ప సృష్టిలో ఆధారం లేదు. ఎవరికి చేత కాదు, ఎవరి పనులు చేయలేరు, ఆయన మాత్రమే చేయగల పనులు ఇవి. ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఆరు నేల మీద నడిపిన దేవుడు, ఏకైక దేవుడు ప్రపంచంలో ఇప్పటికీ కూడా, యావత్ ప్రపంచంలో సైంటిస్టులందరూ కూడా ఇప్పటికీ అర్థం కానిది, సైంటిస్టులు కూడా బోధ కానిది, దేవుడికి ఒక్కడికే సాధ్యమైందని ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి ఆరు నేల మీద నడిపించిన దేవుడు, ఏకైక దేవుడు ప్రభు యేసుక్రీస్తు. అంతేకాదు, ఒక సామాన్య వ్యక్తి, ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, సామాన్య వ్యక్తి నిన్ను నన్ను ఆయన స్వరూపంలో సృష్టించిన నిన్ను నన్ను కూడా ఎవరైతే ఆ సృష్టికర్త అయిన దేవుని స్వరూపంలో ఉన్న బిడ్డ దేవుణ్ణి కనెక్ట్ అయ్యి దేవుణ్ణి అద్దుకొని ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థనలు వినే దేవుడు నా దేవుడు. బైబిల్లో ఒక ఆయన ఉన్నాడు, ఒక సామాన్య వ్యక్తి. సూర్యచంద్రుల్ని ఆజ్ఞాపించాడు, సృష్టిని ఆజ్ఞాపించాడు ఒక సామాన్య వ్యక్తి. యెహోషువ అనేటువంటి భక్తుడు ఆకాశంలో సూర్యుడా నువ్వు అయోలోయలో ఉండిపో, చంద్రుడా నువ్వు గిబియోన్లో ఉండని చెప్పి ప్రార్థన చేసినప్పుడు సూర్య చంద్రులు కూడా ఆగిపోయారు. ఇప్పటికే సైంటిస్టులకు అర్థం కానిది ఏంటంటే, ఈ సృష్టిలో ఒక దినం ఆగిపోయింది, అది ఏ గ్రంథంలో ఉందని యావత్ ప్రపంచంలో ఉన్న గ్రంథాలన్నీ తిరిగేస్తే పరిశుద్ధ వేద గ్రంథమైనటువంటి బైబిల్లో మాత్రమే దొరికిందటండి. ఈ బైబిల్లోనే, ఈ పరిశుద్ధ గ్రంథంలోనే, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 10వ వచనంలో మీరు చదువుకుంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో సైంటిస్టులకు దొరికిందట. యావత్ ప్రపంచంలో సృష్టిలో ఒక రోజంతా ఆగిపోయిందట. ఒక సామాన్య వ్యక్తి అయినటువంటి భక్తుడు యెహోషువ ప్రార్థనలకు ఇచ్చి సూర్యచంద్రుని ఆపేశాడు కదలలేకన్నా. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకుడా, దేవునికి బిడ్డ, నీవు దేవునితో కనెక్ట్ అయ్యి దేవునితో ఉంటే నీవు దేనికోసం ప్రార్థన చేస్తున్నా ఆ ప్రార్థన నా ప్రభు వింటాడు, ఆ ప్రార్థన ప్రతిఫలం ఇస్తాడు. ఎన్నో సంవత్సరాల నుండి గృహం కట్టుకోవాలి, పునాదులు వేసి వదిలేసామనుకుంటున్నారా? ఆ పునాదులు కలిగినటువంటి ఇల్లు నీకు కంప్లీట్ చేస్తాడు నా దేవుడు. పిల్లలకి వివాహం కాక వేదన చెందుతున్నా వివాహం కాని వారికి వివాహం జరిగించేటట్టు చేయగల సమర్థుడు నా దేవుడు. వివాహమే సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలం లేక వేదన చెందుతున్నా, don't worry. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకుడా, దేవునికి కనెక్ట్ అవ్వు, దేవునికి దగ్గర అవ్వు, గర్భఫలం ఇస్తాడు. ఎన్నో తప జపాలు చేస్తున్నారు, ఎన్నో యాగాలు చేస్తున్నారు, ఎన్నో దానాలు చేస్తున్నారు ఈ గర్భఫలం కోసం. బైబిల్ చెప్తున్న 127 కీర్తనలో గర్భఫలం యెహోవా ఇచ్చిన బహుమానం. ఆ బహుమానం పొందాలని అంటే దేవుడికి ఒక్కడికే సాధ్యం, దేవుడికి ఒక్కడికే సాధ్యం. నా దగ్గరకు ఒక సిస్టర్ గారు వచ్చారు. పెళ్ళి అయి 16 సంవత్సరాలు అయింది. పాపం మా కోనవరంలో జరిగిందే చెప్తాను, ఎక్కడిదో చెప్పింది చెప్పను. పాపం పెళ్ళి 5 సంవత్సరాలు గడిచింది, పిల్లలు లేరు. మాది తాటాకుల గుర్చు, తాటాకుల చర్చు ఇల్లు, పక్క పక్కన పక్క పక్కన చర్చి ఇల్లు. ఆమె ఎవరో చెప్పారట, ఆమె చర్చికి వచ్చేది, వాళ్ళ కుటుంబ సభ్యులు. ఆమె దేవుని యొక్క అద్భుత కార్యాలు చూసి వాళ్ళ ఆయనకి వాళ్ళ అత్తమాలకి ఎవరికి తెలియకన్నా మా చర్చి పక్కని పొగాకు బ్యారన్లు ఉంటాయి, ఆ బ్యారన్ల పక్క నుండి వచ్చింది. వచ్చి ఆ దినము వాక్యం విన్నది. అన్న కోసం చెప్తున్నాను, పిల్లలు లేనటువంటి అన్న కన్నీరు మున్నీరే దేవుడి పాదాల దగ్గర నాకు మగ పిల్లల్ని ఇస్తావా లేదా, లేదా నా ప్రాణం తీసుకొని కన్నీరు మున్నీరే ప్రార్థన చేసింది. ఆమెకి మగ పిల్లలు ఇచ్చాడని వాక్యం ఆ రోజు చెప్పాను. ఆ మాట విన్నదంతే ప్రభు అంటే ఏమాత్రం ఇష్టం లేని కుటుంబం నుండి వచ్చింది. ఆమె ప్రార్థన చేసుకుంది. ఆమెతో పాటు ఆమె అన్నది, ఇన్ని సంవత్సరాల నుండి ఎంతోమందికి దానాలు చేసాం, ఈ ఒక్క మాట విని పలానా గడ్డం పాస్టర్ గారు చర్చికి వెళ్దామని తీసుకొచ్చింది. భార్య భర్తలు ఇద్దరు ప్రార్థన చేసుకున్నారు. అద్భుతంగా మొదట ఆడపిల్ల పుట్టింది, తర్వాత బాబు పుట్టాడు, తర్వాత ఇప్పుడు దేవుని సేవ చేస్తున్నాడు. ఆ అమ్మాయి డిగ్రీ చదువుకుంది, ఆ బాబు ఇంటర్మీడియట్ ఏదో చదువుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు సేవ చేస్తున్నారు. ఎందుకంటే ఈ టీవీ చూస్తున్న ప్రేక్షకుడ చేతులు దండం పెట్టి మరి చెప్తున్నాను, ఆశ్చర్యకార్యాలు నువ్వు చూడాలంటే దేవుని వైపు నువ్వు తిరగాలి. దేవుడికి ఒక్కడికి ఇటువంటి కార్యాలు చేయాలంటే దేవుడికి ఒక్కడికేనండి సాధ్యం, మనుషులకు సాధ్యం కాదు. కాబట్టి ప్రియ ప్రేక్షకుడ, దేవుని యొక్క వాక్యంలో ముందు సాగుతూ ఉన్నాను నేను. ఆయన ఒక్కడే చేయగల కార్యములు నేను చెప్పే సబ్జెక్ట్ అది. 136 కీర్తనలో 4వ వచనంలో ఆయన ఒక్కడే మహత్కార్యం చేయగలవాడు, ఆయన కృప నిరంతరం ఉండును, తన జ్ఞానము చేత ఆకాశం. చూసారా, మీరేమి లేదండి, దేవుని తెలుసుకోవడం అంటే చాలా ఈజీ. ఎక్కడికో కొండలెక్కి ఎక్కడికో యాత్రలకు వెళ్ళి కొండ విరిగిపోయి నెత్తి మీద పడి నువ్వు అక్కడే చచ్చిపోయే బదులు నీ కాలు దగ్గరికి వస్తాడు నా దేవుడు. మీకు తెలుసా, యేసు ప్రభు 35 సంవత్సరాల నుండి బేతెస్ద కోనేరు దగ్గర పడి ఉన్న రోగి దగ్గరికి ప్రభు అని యేసుక్రీస్తు వెళ్ళాడు. వెళ్ళి ఏవయ్యా ఏంటి ఇలా పడి ఉన్నావు అంటే అంటాడు, అయ్యా 35 సంవత్సరాల నుండి ఈ వ్యాధితో బాధపడుతున్నాను, నన్ను బాగు చేసినోడు ఒక్కడు లేడు. ఆ వ్యక్తి పక్షవాతంతో ఆ కాలు చేతులు రాక ఆ వ్యక్తి అక్కడ పడి ఉంటే వాళ్ళు వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ డబ్బులు ఏదో దానం చేస్తే డబ్బులు ఇస్తుంటే ఆ డబ్బులు తిన్నోళ్ళు ఉన్నారు, కానీ ఆ వ్యక్తిని బాగు చేసిన వాళ్ళు ఎవరు లేరు. నేటి దినాల్లో కూడా తల్లిదండ్రులు కష్టపడితే తినేవాళ్ళు ఉన్నారు, కానీ ఆ తల్లిదండ్రి చిన్న కష్టం వచ్చిందంటే వాళ్ళు ఆదుకునే వ్యక్తులు లేరు. ఒకసారి వృద్ధ దంపతులు నా దగ్గరకు వచ్చి ఏడుస్తున్నారు, ఆస్తంతా రాసి ఇచ్చేసానండి, భూమి అమ్మేశానండి, నా ఇల్లు అమ్మేశాను, నా కొడుకు నన్ను చూస్తాడని అనుకోకన్నా నా కొడుక్కి ట్రాన్స్ఫర్ అయిపోయి దూరం వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాక నా కోడలకి స్వార్థం పెరిగిపోయి మమ్మల్ని చూడడం మానేశారండి అనేటప్పుడు చాలా ఏడుపు వచ్చింది. అటువంటి వృద్ధుల కోసమే ఈ వృద్ధాశ్రమం ఓల్డ్ ఏజ్ హోమ్ అని పెడుతున్నాం. ఈ ఓల్డ్ ఏజ్ వారి కోసమే. అటువంటి వాళ్ళు చూసి దుఃఖపడుతూ దేవుని దగ్గర అడిగినప్పుడు దేవుడు నువ్వే పెట్టి, ఎవరికో ఎక్కడికో పంపుతావు ఎందుకు, నువ్వే పెట్టు, ఈ వృద్ధాశ్రమం నువ్వే పెట్టి వాళ్ళకి అన్నం పెట్టు, వాళ్ళకి చచ్చిపోయే వరకు నువ్వే పెట్టని, వాళ్ళు చనిపోయే వరకు మా ప్రాణం ఉన్నంత వరకు దేవుని కోసం మహిమకరంగా జీవించడానికి దేవుడు మమ్మల్ని వాడుకుంటున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నా అంటే, దేవునికి బిడ్డలారా, ఏదైనా సమస్య ఉందంటే మన ఆస్తులు పంచుకుంటారు కానీ మన రోగాలు పంచుకోరు. పంచుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే నేను సృష్టించిన సృష్టికర్త మాత్రమే. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆశ్చర్యకార్యాలు ఆకాశానికి నిట్టాడలేదు, దాన్ని ఎలా నిలబెట్టాడో సృష్టికర్తను ఎక్కడో తెలుసుకున్న అవసరం లేదు. ఎక్కడికో పరిగెట్టి ఎక్కడికో వెళ్ళి యాక్సిడెంట్లు అయ్యి చచ్చే బదులు నువ్వు నీ రూమ్లో నీ ఇంట్లో ఉండి ప్రభువా ఈ సృష్టిని చూడు. ఓ భక్తుడు ఎలాగ రాశాడు, సృష్టిని చూడయ్యో అది ఎంతో బాగుంది, సృష్టిని చూడయ్యో అది ఎంతో బాగుంది, చెట్టుని చూడు పుట్టను చూడు, ఇవన్నీ చూడండి. ఇవన్నీ ఎవరు చేశారు? ఎవరు చేసిరి? ఈ కొండలు, లోయలు, ఈ అడవి, ఈ యొక్క ఎడారి, ఈ లోయలు, ఇవన్నీ ఎవరు చేసిరి? ఎవరు చేసిరి? ఇది ఎలా కలిగను? సృష్టిని చూడయ్యో అది ఎంతో బాగుంది. ఎవరు చేశారండి? ఈ గాలి, నీరు, సూర్య, చంద్ర, నక్షత్రాలు ఇవన్నీ ఎవరు చేశారు? వాటిని చూసుకొని నీ జ్ఞానాన్ని మార్చుకో, నీ బుద్ధిని మార్చుకో, దేవుని వైపు తిరుగు, దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడని సత్యాన్ని గ్రహించు. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, ఆకాశానికి నెట్టలేదు, సముద్రానికి గట్టు లేదు. ఆ సముద్రం ప్రవాహం వల్ల ఈ నదులన్నీ వెళ్ళిపోయి ఈ కొండల్లోని లోయల్లోని ఈ యొక్క నదులన్నీ కలిపి ఆ సముద్రంలోకి వెళ్ళిపోతే ఆ సముద్రం అంతా ఆ నీరంతా ఎక్కడ పెట్టుకుంటుందో ఎవరికీ తెలియదు. పొరపాటుని మన ఊర్లో పక్కనే చెరువు కానీ తెగిపోయిందంటే ఊరు ఊరంతా కొట్టుకెళ్ళిపోతుంటుంది. మరి ఇంత నీరు సముద్రంలో కలుస్తుంది, ఏమవుతుంది? అది సృష్టి రహస్యం. ఆయనకు ఒక్కడికే సాధ్యం. అవన్నీ అటువంటి కార్యాలు ఆయనకు ఒక్కడికే సాధ్యం. ఈరోజు నా సబ్జెక్ట్ అదే, మనుషులకి సాధ్యం కానిది దేవుడికి ఒక్కడికే సాధ్యము. భార్యాభర్తలు, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో వివాహం అన్నిటికంటే ఘనమైంది, అది నిష్కలంకమైంది, పానుపు నిష్కలంకమైంది. వివాహం అన్నిటికంటే ఘనమైంది. ఘనమైన వివాహాన్ని చేసి వారిద్దరు భార్యాభర్తల కలయికలో మూడో వ్యక్తిగా తండ్రి, సృష్టికర్త అయిన తండ్రి ఉండి వారి కలయికలో వారు ఆ బీజము గర్భఫలంగా మార్చి నీ వంశావళి నిలబెడుతున్నాడే. అద్భుతాలు చేసే దేవుడు ప్రభు అని యేసుక్రీస్తు ఒక్కడే. కనుక ప్రియ ప్రేక్షకులారా, ఈ సంధ్యాకాల సమయంలో అనేక విషయాలు ఉన్నాయి, కానీ ఒక రెండు మాటలు చెప్పి వస్తాం. ఇదే 72వ కీర్తనలో 18వ వచనంలో చక్కని మాట ఉంది. ఏంటా మాట అంటే, ప్రియులారా, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతించబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యం చేయవాడు. ఆయన మహిమగల నామం నిత్యము స్తుతించబడునుగాక. సర్వభూమిని ఆయన మహిమతో నిండి ఉండుగాక. ఆమేన్, ఆమేన్. యేసే కుమారుడైన దావీదు ప్రార్థనలు ఇవి. దావీదండి అడవిలో గొర్రెలు కాసుకుంటున్నా దేవుని యొక్క గొప్పతనాన్ని నిత్యము ధ్యానించేవాడు. ఆయన అంటాడు ఇక్కడ ఎంత గొప్ప మాట అంటాడు దావీదు అంటాడు, ఎంత చక్కని మాట. యెహోవా ఇశ్రాయేలు దేవుడిని స్తుతింపబడిన ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యము చేయవాడు, ఆయన మహిమగల నామమునకు నిత్యము స్తుతించు, సర్వభూమిని ఆయన మహిమతో నిండి. చూసారా, ఆయన అందుకనే దావీదు అందుకనే దేవుని ప్రతి క్షణం అత్తుకుని కనెక్ట్ అయిపోయాడు దేవుడికి బాగా. ఒకసారి గొర్రె పిల్లని, ఆయన మేపుతున్న గొర్రె పిల్లని సింహం వచ్చి తినేస్తుంటే అమాంతంగా సింహం మీద పడిపోయి రెండు దవడలు పట్టుకుని చీరిసి ఆ నోట్లో ఉన్న ఆ మేక పిల్లని, ఆ గొర్రె పిల్లని తీశాడు. ఎలాగా మరి సాధ్యమైందో, సింహం నోరుని చీల్చేశాడు. ఇటువంటి అద్భుతాలు జరగాలంటే దేవునికి ఒక్కడికే సాధ్యం, దేవునికి ఒక్కడికే సాధ్యం, దేవునికి ఒక్కడికే సాధ్యం. దేవుని యొక్క బిడ్డలారా, దేవుని పిల్లలుగా ఆయన ఆశ్చర్యకార్యాల్ని, ఆయన మహత్కార్యాల్ని ధ్యానించుకుంటూ దేవునికి దగ్గరే కనెక్ట్ అయ్యి నీ అవసరతలు అక్కలు తీర్చుకోవాలి. అంతేగాని దేవునికి దూరంగా ఉండి, బైబిల్ వాక్యం మహాభక్తుడైన యోహాను రాస్తాడు 15 అధ్యాయం 5వ వచనంలో అంటాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ సాధించలేరు, నాకు దగ్గర. ఆ మాట ఎంత గొప్ప మాట అండి. నేను ద్రాక్షావల్లిని, మీరు తీగలు, ద్రాక్షావల్లి తీగలు అంటుకట్టు పెట్టి ఉంటేనే కానీ వారు ఫలించరని అంటాడు. ఎంత చక్కని మాట చూడండి. పరిశుద్ధ వేద గ్రంథంలో అంటాడు 4వ వచనంలో, నా యందు నిలిచి ఉండి మీ యందు నేను నిలిచి ఇందును, తీగ ద్రాక్షావల్లి నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగో ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరు ఫలింపరు. ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, ఎవని యందు నేను నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు, Glory to the God, amen, amen, amen. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ సాధించలేరు. దేవుడికి వేరుగా ఉండి ఏమి సాధించలేమండి. దేవునికి దగ్గరైతే దేవుడు సంతోషించి మన భక్తి జీవితాన్ని బట్టి పొంగి పొర్లేటట్టు మన ఆశీర్వాదాలు కుమ్మరించబడతాయి. అలా కుమ్మరించబడేటట్టు దేవుని ఆశ్చర్యకార్యాలు మీరు కల్లారా చూసి మీ కుటుంబాలు మరింత దేవునికి దగ్గరై నిండారో దేవుళ్ళు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్, ఆమెన్. ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడి వైపు తిరిగి దేవుడి దగ్గర నిండారు దేవుళ్ళు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రియులారా, ప్రియ ప్రేక్షకులారా, ఈ టీవీ చూస్తున్న ప్రియ స్నేహితులారా, ఈ వృద్ధాశ్రమం మరి కిందని ఓల్డేజ్ హోము, పైన చర్చి, దీనికి రేకుల షెడ్లు, బాత్రూమ్లు, లెట్రిన్లు, అలాగే ఈ వృద్ధులకి 10 మంది 15 మంది ఇలాగా వృద్ధులు ఓల్డేజ్ హోము కడుతూ ఉన్నాం. వీరికి మంచాలు కావాలి. అలాగే వీరికి ఏదైనా బలహీనత అయితే వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ఒక వ్యాన్ కావాలి. అలాగే వీళ్ళు పోషించడానికి ప్రతి నెల కొంత సహాయం కావాలి. ఒక వ్యక్తికి ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనం, ఇవన్నీ లెక్కేసుకుంటే ఒక మనిషికి 200 రూపాయలు అవుతుంది. వాళ్ళకు వండి పెట్టే వ్యక్తులు వాళ్ళందరినీ లెక్కేసుకుంటే.
ఒక వ్యక్తికి 200 చొప్పుని ఎగ్జాంపుల్ 10 మంది తీసుకుందాం. 10 మందికి 2000 రూపాయలు రోజుకు అవుతుంది. రోజుకి 2000 అంటే నెలకి 30 రోజులు 60,000 రూపాయలు అవుతుంది. ఇంత ఘనమైన పరిచర్య ప్రభువా ఎలాగ తండ్రి అంటే నేనున్నవాడిని అనువాడిని అన్నాడు. ఆయన చేస్తాడని భరోసా ముందుకొచ్చాను. గత 32 సంవత్సరాల క్రితం కోయ, కొండ్రెడ్డి, గొత్తుకోయ అడవి మనుషులు ఆదివాసుల మధ్యలోకి వెళ్ళి ఈ కోయ, కొండ్రెడ్డి, గొత్తుకోయ, లంబాడీసు, గదబ రకరకాల భాషలు ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర అనేక ప్రాంతాల్లో ఇంత విస్తారమైన అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ గ్రామ గ్రామాలకు వెళ్ళి ఇన్ని సంఘాలు కట్టామంటే ఇన్ని సంవత్సరాలు మమ్మల్ని నడిపిస్తూ పోషిస్తూ ఆదరిస్తున్న ఈ దేవుడే మళ్ళీ విశాఖపట్నం శృంగవరం గ్రామంలో ఈ వృద్ధాశ్రమం కిందనే వృద్ధులు జీవించడానికి షెడ్లు, ఆ బాత్రూమ్ లెట్రిన్లు కట్టి వాళ్ళకి మంచాలు కావాలి, వాళ్ళకి ఏదైనా బలహీనత అంటే ఇది పల్లెటూరు, బాగా పల్లెటూరు. ఇక్కడి నుండి ఓ 10-15 కిలోమీటర్ల వరకు హాస్పిటల్ లేవు. హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే వెహికల్ కావాలి. ఏంటి ప్రభు వృద్ధాశ్రమం పెట్టమంటున్నావు, ఓల్డేజ్ హోము ఎలాగ ప్రభు అంటే నేనున్నవాడిని అనువాడిని, నువ్వు చెయ్యి అన్నాడంతే. అందుగురించి కిందని ఓల్డేజ్ హోముగా చేస్తున్నాం, పైన చర్చి కింద కడుతున్నాం. ఈ చర్చి నిర్మాణం కోసం మీకు తోచింది గుప్పులు ఇప్పి సహకరించండి. Jesus Power Gospel Mission, ఈ మిషన్ ఫీల్డ్ చూడడానికి రండి. ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్ర కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ ఎక్కడ మీరు చూడాలనుకుంటే రావచ్చు. ఈ ఓల్డేజ్ హోమ్ని కూడా మీరు చూడడానికి రావచ్చు. వచ్చి సహకరించండి. ఒకవేళ రావడానికి మీకు అవకాశం లేకపోతే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేసి ఈ పరిచర్యను ప్రోత్సహించండి. దేవుని కోసం గోరంత చేస్తే మీకు కొండంత దేవుని మీకు ఇస్తాడు. దేవుని కోసం ఒక అడుగు ముందుకు మీరు వేశారంటే 10 అడుగులు దేవుడు మీకు 10 అడుగులు వేస్తూ మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని దీవిస్తాడు. అంత ఆశ్చర్యకార్యాలు చేసే మహాదేవుడు మన దేవుడు. కాబట్టి ఇప్పుడే మనం సంపాదించి దాచుకునే రోజులు కాదు ఇవి. ఈ చివరి దినాల్లో, ఈ దుర్దినాల్లో, ఈ ప్రమాదకరమైన దినాల్లో ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. ఈ కొద్దిపాటి జీవితాన్ని దేవుని కోసం త్యాగం చేస్తూ దేవుని పరిచర్య కోసం మనం విస్తారంగా కానుకలు ఇచ్చి విస్తారమైన పరిచర్య చేద్దాం. నేను అనుకుంటాను, నా ఆయుష్ నాకు రోజు రోజుకి ఆయుష్ పెరుగుతుందంటే, నా ఆయుష్ కుదించబడుతుందంటే నా యొక్క దేవుని పిలుపు సమీపిస్తుంది. ఈ కొద్ది దినాలు దేవునికి నమ్మకంగా, యథార్థంగా, పరిశుద్ధంగా, నీతిగా పరిచర్య చేసి దేవునికి ఆత్మలు అప్పచెప్పేసి ఆయన పిలిచేటప్పుడు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి దైవ సేవకుడిని కనుక ప్రేమతో మనవి చేస్తున్నాను, ఈ యొక్క పరిచర్యకి మీకు తోసింది మీరు గుప్పులు విప్పి ఇప్పుడే కనిపిస్తున్న ఫోన్ నంబర్లకి ఫోన్పే చేసి ఈ పరిసరిని బలపరచండి. ఈ వృద్ధుల ఆశ్రమాన్ని, ఓల్డేజ్ హోమ్ని ఇది కొనసాగడానికి సహాయం చేయండి. కిందని వృద్ధుల ఆశ్రమం పైన చర్చి కోసం మీరు చూస్తున్న ఫోటోలు చూస్తున్నారు కదా, దీన్ని సహకరించి మీరు నిండారు దీవెనలు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధ మా కన్న తండ్రి, ఈ సంధ్యాకాల సమయంలో మహత్కారాలు ఏవైనా చేయాలి, చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఆకాశం కింద భూమి మీద నీవు తప్ప ఎవరూ లేరు తండ్రి. మహత్కారం చేసే దేవుడివి. ఇదిగో ఇన్ని సంవత్సరాలు, 32 సంవత్సరాలు ఈ కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ, లంబాడీసు, గదబ రకరకాల భాషల్లో ఆంధ్ర, తెలంగాణ, సత్యశ్రీ, మహారాష్ట్ర, అయా ఒరిస్సా ఈ ప్రాంతాలని ఆయా గ్రామ గ్రామాలకి కొండల్లోనూ లోయల్లోనూ అడవుల్లోనూ ఈ పరిచర్యని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఓల్డేజ్ హోమ్ అని పెట్టమంటున్నారు. ఇది చేయటానికి మేమైతే బలహీనమే, బలమైన దేవుడు మాతో ఉన్నాడనే విశ్వాసంతో ముందు సాగుతుండగా నీ పిల్లలు టీవీ చూస్తున్న పిల్లలందరూ దాతృత్వం కలిగి ఈ పరిసరికి సమృద్ధిగా సహాయం చేసి ఈ పరిసరిని ముందు సాగించేటట్టు సహాయం చేయమని యేసయ్య శక్తివంత నామం ప్రార్థిస్తున్నా పరమ తండ్రిని. Amen, amen, amen. May God bless you. May God bless you. Thank you, thank you.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.